Hi, hello, నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో అసలు ఏం జరుగుతున్నది? రాజకీయాలు రాజకీయాల వరకు ఉంటే బాగుంటుంది, కానీ రాజకీయాలు వ్యక్తిగత దూషణల వరకు వెళ్తే, రాజకీయాలు దాడులకు పాల్పడితేనే లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయి. సో ఎగ్జాక్ట్గా ఇదే జరిగింది నిన్న అలంపూర్ నియోజకవర్గంలో. నాగర్ కర్నూల్ ఎంపీ mallu Ravi అలంపూర్ ఎమ్మెల్యే విజయుడిపై చేయి చేసుకోవడము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతుంది, చర్చకు కూడా దారితీస్తా ఉంది. అసలు ఏం జరిగిందనేది వివరాలకు వెళ్ళి తెలుసుకుందాం రండి. రైట్, ఇక్కడ చూడొచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై కాంగ్రెస్ ఎంపీ దౌర్జన్యం. విజయుడిపై చేయి చేసుకున్న ఎంపీ mallu Ravi ప్రోటోకాల్ విషయంలో ప్రశ్నించినందుకు విచక్షణ కోల్పోయిన నాగర్ కర్నూలు ఎంపీ ఎవడ్రా నువ్వు అంటూ దుర్భాష, తోసివేత. ఎంపీని అడ్డుకొని అదుపు చేసిన పోలీసులు, అధికార బలంతో ప్రజాపాలన అని బీఆర్ఎస్ బలంగా దీన్ని ఖండించింది. సో నిన్న ఏదైతే అలంపూర్ నియోజకవర్గంలో పర్యటించారు నాగర్ కర్నూలు ఎంపీ mallu Ravi. సో అక్కడ జరుగుతున్న క్రమంలో ఆ నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తా. ఆ వీడియోలో అక్కడ అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కూడా అక్కడే ఉన్నాడు. సో ఒకసారి ఆ వీడియో చూసినాక మనం మిగతా విషయాలు కూడా మాట్లాడదాము. ఇగో ఇక్కడ మనం చూడొచ్చు, mallu Ravi, నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవినా, ఈయన ఎదురుగా ఉన్నది అలంపూర్ ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు. వీళ్ళిద్దరి పక్కనే మీరు గమనించవచ్చు, సంపత్ కనిపిస్తున్నాడు ఇక్కడ. సో ఎవడ్రా నువ్వు అంటే అక్కడ ప్రోటోకాల్ విషయంలో తలెత్తింది ఈ వివాదం. కొబ్బరికాయ కొట్టే విషయంలో mallu Ravi తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పిలవడము, దాంతో విజయుడు ప్రోటోకాల్ ప్రకారము ఆయన ప్రశ్నించడంతో ఫ్రస్ట్రేట్ అయినటువంటి నాగర్ కర్నూలు ఎంపీ mallu Ravi విజయుడిపై చేయి చేసుకుని ఎవర్రా నువ్వు అనేటువంటి విధంగా మాట్లాడడం జరిగింది. సో పక్కనే ఉన్నటువంటి సంపత్ కూడా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. సో మరి ఇక్కడ చూసినట్లయితే mallu Ravi దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే, ఆ చేయి చేసుకోబడ్డ విజయుడు కూడా దళిత సమాజానికి చెందినటువంటి వ్యక్తే, ఆ పక్కనున్న సంపత్ కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో మరి మీరు మీరు కట్టుకుని సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? సో మిమ్మల్ని చూసి సమాజం ఏం నేర్చుకోవాలి? మిమ్మల్ని చూసి మిగతా ప్రజాప్రతినిధులు ఏం నేర్చుకోవాలి? దాదాపుగా అంటే కార్యకర్తలు దాడి చేసుకోవడం అనేది ఒక ఎత్తు అయితే, ప్రజాప్రతినిధులు, అది కూడా ముందు వరుసలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ విధంగా చేయి చేసుకోవడము సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మిగతా వివరాలకు కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఆ రైట్, ఇక్కడ చూసుకోవచ్చు. ఇగో బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై కాంగ్రెస్ ఎంపీ దాడి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడిని దూషించిన mallu Ravi దౌర్జన్యం, ప్రోటోకాల్ విషయంలో ప్రశ్నించినందుకు విచక్షణ కోల్పోయిన నాగర్ కర్నూలు ఎంపీ ఎవర్రా నువ్వంటూ తోసివేత, అడ్డుకొని అదుపు చేసిన పోలీసులు. ఎంపీ తీరును తప్పుపడుతున్న ప్రజలు. అలంపూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిపై కాంగ్రెస్ సీనియర్ నేత నాగర్ కర్నూలు లోక్సభ సభ్యుడు mallu Ravi దాడి చేశాడు. ప్రోటోకాల్ విషయమై ప్రశ్నించినందుకు ఆగ్రహంతో ఊగిపోయిన ఎవర్రా నువ్వు అంటూ ఎమ్మెల్యేను దూషించాడు. తోటి ప్రజాప్రతినిధి అనే గౌరవం కూడా లేకుండా విచక్షణ కోల్పోయి దౌర్జన్యం చేశాడు. మంగళవారం జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం పైపాడు గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎంపీ mallu Ravi, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ తో పాటు బీఆర్ఎస్ అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హాజరయ్యారు. భూమి పూజ కార్యక్రమంలో మొదట ఎంపీ కొబ్బరికాయలు కొట్టగా తర్వాత ఎమ్మెల్యే పనులు ప్రారంభించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో అలంపూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ కొబ్బరికాయ కొట్టేందుకు ముందుకు రావడంతో ప్రోటోకాల్ లేని వ్యక్తులతో ఎలా కొట్టిస్తారని ఎంపీని ఎమ్మెల్యే ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయిన mallu Ravi ఎవర్రా నువ్వంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. ఎమ్మెల్యే విజయుడును తోసేయడంతో పాటు అక్కడున్న వారితోనూ ఓ వీధి రౌడీలా ప్రవర్తించారు. దీంతో పోలీసులు ఎంపీని అదుపు చేశారు. సీనియర్ ఎంపీ రవి ఎమ్మెల్యేతో అమర్యాదగా మాట్లాడటాన్ని నియోజకవర్గ ప్రజలు తప్పుపడుతున్నారు. ఎంపీగా గెలిచినప్పటి నుంచి నడిగడ్డలో గ్రూపు రాజకీయాలను ప్రోత్సహిస్తూ అలజడి రేపుతున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. గతంలోనూ ఇదే ఎంపీ గద్వాల నియోజకవర్గ ప్రజాప్రతినిధితో అమర్యాదగా మాట్లాడి ఒకరిపై ఒకరు చేయి చేసుకోవడం సోషల్ మీడియాలో వైరల్ అయిందంటూ ఇక్కడ మనం చూడొచ్చు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజా పోలీస్ స్టేషన్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు అని మనం ఇక్కడ ఫోటోలో చూడొచ్చు. నిన్న రాత్రి ఆ ఎమ్మెల్యే విజయుడు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఇదే విషయం పట్ల. ఇక ఐజాలో పోలీసుల ఉత్సాహ అత్యుత్సాహం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజాలో పోలీసులు బీఆర్ఎస్ నేతల పట్ల అత్యుత్సాహం ప్రదర్శించారు. పట్టణంలో మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లతో సీసీ రోడ్ల డ్రైనేజీల నిర్మాణాలకు భూమి పూజ కోసం బీఆర్ఎస్ కార్యకర్తలు ఎమ్మెల్యే విజయుడు కోసం ఎదురు చూస్తున్న క్రమంలో ఒక్కసారిగా బీఆర్ఎస్ బీఆర్ఎస్వి కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే విజయుడు నేరుగా పిఎస్ కు చేరుకొని పార్టీ నాయకులను ఎందుకు అరెస్టు చేశారని సిఐ టాటా బాబును ప్రశ్నించారు. అధికార పార్టీ నాయకులకు తలకి బీఆర్ఎస్ కార్యకర్తలను ఏ విధంగా అరెస్టు చేస్తారని నిలదీశారు. కార్యకర్తలను బేషరతుగా విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అధికార బలంతో ప్రజాపాలన, రాష్ట్రంలో అధికార బలంతో ప్రజాపాలన కొనసాగిస్తే కాంగ్రెస్ సర్కారు ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుందని అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హెచ్చరించారు. అక్రమ అరెస్టులతో బీఆర్ఎస్ నేతలను కట్టడి చేయలేరన్నారు ఎమ్మెల్యే విజయుడు. సో ఇది జరిగినటువంటి అంశం అదంతా కూడా నిన్న అక్కడ జరిగినటువంటి తతంగం అంతా ఇది. ఎంపీ ఎమ్మెల్యేపై చేసుకోవడం చేయి చేసుకోవడంతో పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సో అయితే ఇక్కడ ఇంకొక వాదన వినిపిస్తోంది, పక్కనే ఉన్నటువంటి సంపత్ కనీసం అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు అనేటువంటిది ఇంకొక వర్షన్ అయితే వినిపిస్తా ఉంది. సో అయితే గత ఇదే వారం రోజులుగా వారం పది రోజులుగా ఇదే అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించి సంపత్ పైన కొన్ని ఆరోపణలు రావడము, ఆయన అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్ట్లను బెదిరించాడని, ఎనిమిది కోట్ల రూపాయలు అడిగాడని చెప్పేసి, అదేవిధంగా నిన్న మన ఇంకొక ఆఫీసర్ను కూడా బెదిరించి నాకు ఫలానా లిస్టు పంపి అని చెప్పేసి ఫోన్లో బెదిరించాడని చెప్పేసి ఇట్లా కొన్ని ఆరోపణలు రావడం, ఈ ఆరోపణల వెనుక ఎమ్మెల్యే విజయుడు హస్తం ఉందని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు అక్కడి కాంగ్రెస్ నాయకులు. ఈ క్రమంలోనే mallu Ravi విజయుడిపై ఆగ్రహంతో ఆ చేయి చేసుకున్నాడా, చేసుకు చేయి చేసుకున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి సంపత్ కనీసం ఆపేటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. తన తోటి అంటే ఆ తోటి సభ్యుడు, తోటి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావచ్చు, అదే నియోజకవర్గానికి ఆయన ప్రస్తుతానికి ఎమ్మెల్యే అయినా కూడా ఆపే ప్రయత్నం చేయలేదు అనేటువంటిది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఒక ఎంపీ ఎమ్మెల్యేపై చేయి చేసుకోవడము, గతంలో కూడా mallu Ravi పలు సందర్భాల్లో వివాదాల్లోకి ఎక్కారు. గద్వాలకు సంబంధించి కొంతమంది అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య కూడా గందరగోళం సృష్టించిన క్రమంలో అప్పుడు కూడా ఆయన వార్తల్లో నిలిచారు. సో ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా మారడం అనేది కొంత వివాదాస్పదంగా మారింది. సో మరి ఈ విషయంపై అటు ఇంతవరకు సంపత్ కానీ ఎంపీ mallu Ravi కానీ ఎటువంటి విధంగా అఫీషియల్ గా దీని మీద స్పందించలేదు. సో తక్షణమే దీని మీద స్పందించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అయితే పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే చేస్తా ఉన్నారు. సో మరి ఎంత మాత్రం కూడా ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు. ఇద్దరు దళిత నాయకులు కొట్టుకుని సమాజానికి ఎటువంటి సమాజం ఇవ్వాలనుకుంటున్నారు? దళిత నాయకులు కూడా కాదు వాళ్ళు, ఒక ఆయన ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఎంపీ. సో మీరిద్దరు కొట్టుకోవడం ద్వారా మీ కింద ఉన్నటువంటి ప్రజలకు మీరు ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు అనేటువంటిది నియోజకవర్గ వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ ఇచ్చినట్లు అవుతుంది అనేది పెద్ద ఎత్తున ఆలోచన చేస్తా ఉన్నారు. సో మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి Vishwam TV.